జైపూర్ వేదికగా రాజస్థాన్ రాయల్స్, కింగ్స్ 11 పంజాబ్ జట్ల మధ్య నాలుగవ T20 match సోమవారం రోజున జరిగింది. టాస్ గెలిచిన రాజస్థాన్ రాయల్స్ మొదట బౌలింగ్ చేయాలని నిర్ణయించుకుంది. మొదట బ్యాటింగ్ కు దిగిన పంజాబ్ జట్టుకు ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. ఆ జట్టు ఓపెనర్ లోకేష్ రాహుల్ కేవలం 4 పరుగులు మాత్రమే చేసి పెవిలియన్ చేరాడు. మరో ఓపెనర్ క్రిస్ గేల్ మాత్రం చెలరేగిపోయాడు. 47 బంతుల్లో 8 ఫోర్లు, 4 సిక్సర్ల సాయంతో 79 పరుగులు చేశాడు. మరో బ్యాట్స్మెన్ మయాంక్ అగర్వాల్ 24 బంతుల్లో 22 పరుగులు చేసి పర్వాలేదనిపించాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్ సర్ఫరాజ్ ఖాన్ 29 బంతుల్లో 46 పరుగులు చేసి అదరగొట్టాడు. 20 ఓవర్లలో 4 వికెట్లు నష్టపోయి 184 పరుగులు చేసింది పంజాబ్ జట్టు. రాజస్థాన్ బౌలర్లలో బెన్ స్టోక్స్ 2 వికెట్లు పడగొట్టాడు. ధావల్ కులకర్ణి, కిష్టప్ప గౌతమ్ చెరో వికెట్ పడగొట్టారు. 185 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ రాయల్స్ కు ఆ జట్టు ఓపెనర్లు మంచి శుభారంభాన్ని ఇచ్చారు. అజింక్య రహానే 27 పరుగులు చేయగా జోస్ బట్లర్ 43 బంతుల్లో 69 పరుగులు చేశాడు. సంజు శాంసన్ 30 పరుగులు, స్టీఫెన్ స్మిత్ 20 పరుగులు చేసి పర్వాలేదనిపించారు. రాజస్థాన్ జట్టు విజయంపై ఆశలు చిగురించేలా చేశారు. కానీ ఆ తర్వాత పంజాబ్ బౌలర్లు ఎప్పటికప్పుడు క్రమం తప్పకుండా వికెట్లు తీయడంతో రాజస్థాన్ బ్యాట్స్మెన్లు వరుసగా పెవిలియన్ చేరడంతో రాజస్థాన్ రాయల్స్ జట్టు ఓటమి పాలయ్యింది. పంజాబ్ బౌలర్లలో శామ్, రెహమాన్, రాజ్పుత్ 2 వికెట్లు పడగొట్టగా రవీంద్ర అశ్విన్ 1 వికెట్ పడగొట్టి రాజస్థాన్ జట్టుకి పరాజయం ఖాయం చేశారు. 20 ఓవర్లకు గాను 9 వికెట్లు నష్టపోయి 170 పరుగులు చేసిన రాజస్థాన్ జట్టు 14 పరుగుల తేడాతో పంజాబ్ జట్టు చేతిలో ఓటమి పాలైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.